అందరికీ నమస్తే అండి. మనం సోషల్ మీడియాలో నిన్నటం చూస్తున్నాం కదా, ఏడు వందల కోట్లకు సంబంధించిన అంత విలువైన ఒక భూమి విషయంలో పెద్ద పెద్ద తలకాయల పేర్లు బయటకు వస్తున్నాయి. విజయవాడ ఇబ్రహీంపట్నం సమీపంలో ఉన్న విలువైన భూమిని అంట అప్పటి సబ్ రిజిస్ట్రార్ని కిడ్నాప్ చేసి బలవంతంగా రాయించారంట. పేర్లు బదలాయింపు జరిగింది. ఆ భూమి బదిలీ అయిన పేర్లేమో చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తి అండ్ అతని భార్య రీతు చౌదరి. రీతు చౌదరి అంటే వనం దివ్య. ఆమె జబర్దస్త్, అలాగే కొన్ని వెబ్ సిరీస్లు, కొన్ని కొన్ని చిన్న చిన్న సినిమాలు, అలాగే కొన్ని సోషల్ మీడియా స్టార్గా ఉంది ఆమె. అందరికీ తెలుసు, సోషల్ మీడియా వాడుతున్న వాళ్ళందరికీ బాగా తెలుసు. ఆమె రీల్స్ కానీ ఫే సోషల్ మీడియా ఖాతాల్లో యాక్టివ్గా ఉంటుంది. అలాగే జబర్దస్త్లో యాక్ట్ చేసింది, కొన్ని వెబ్ సిరీస్లో యాక్ట్ చేసింది, సీరియల్స్ కూడా చాలా చేసిందంట ఆమె, తెలీదు. సో ఆమె భర్త చీమకుర్తి శ్రీకాంత్. సో వీళ్ళిద్దరి పేరిట ల్యాండ్ రిజిస్టర్ అయ్యి ఉంది. ఆ రిజిస్ట్రేషన్కి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతున్నాయి. సో వీళ్ళకి ఇంత భూమి ఎలా వచ్చిందంటే, అప్పట్లో వైసీపీ అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారి కజిన్ ఒక ఆయన సునీల్, వైఎస్ సునీల్ అనే వ్యక్తిను, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పిఏగా పనిచేసిన వ్యక్తి, వాళ్ళిద్దరూ కలిపి ఆ జిల్లా అధికారులని బెదిరించి భయపెట్టి బినామీలుగా వీళ్ళని వాడుకొని వీళ్ళ పేరిట భూమి రాయించారు అనేది సోషల్ మీడియాలో వస్తున్న వార్త. దీనిలో అసత్యం ఏంటో సత్యం ఏంటో మనం అప్పుడే క్లారిటీ చేయలేం. ఇటువంటి భూ వివాదాలు ఏవైనా సరే అంత డెప్త్గా, చాలా డెప్త్గా వెళ్ళాలి కాబట్టి జస్ట్ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను నేను ప్రజెంట్ చేస్తున్నాను. అయితే దీనిలో సాధ్యాసాధ్యాలను మనం కొంచెం లీగల్గా అయితే మనం చెప్పలేం. ఇటువంటి భూ వివాదాల్లో, సివిల్ వివాదాల్లో కోర్టులు చెప్పాయి, కోర్టులు కూడా సంవత్సరాలకు సంవత్సరాలు విచారణ చేసి తీర్పు చెప్తాయి. కాబట్టి మనం లాజికల్గా మాత్రమే కొన్ని ఆలోచించాలి. అసలు ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ చూస్తే పకడ్బందీగానే ఉన్నాయి. ఆ వనం దివ్య అనే పేరిట, అలాగే శ్రీకాంత్ పేరిట చాలా పకడ్బందీగా వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయినట్టు కనిపిస్తుంది. అలాగే ఆయన శ్రీకాంత్ మాకేం సంబంధం లేదు, మా పేరిట మేమన్నీ కూడా ట్యాక్స్ కట్టి సంపాదించుకున్నాము, అన్నీ అధికారికంగానే కొనుక్కున్నాము, దానిలో ఎటువంటి కాంట్రవర్సీస్ లేవు అని చెప్తున్నాడు. అంటే ఆ భూమి మాది కాదు, ఆ డాక్యుమెంట్స్ ఫేక్ డాక్యుమెంట్స్ అని ఆయన చెప్పట్లా. అక్కడ ఆయన ఏం చెప్తున్నాడు, మేము అధికారికంగా కొనుక్కున్నాము, మా డబ్బులు మేము పెట్టి కొనుక్కున్నాము, మేము ట్యాక్స్ కట్టి కొనుక్కున్నాము అని చెప్తున్నాడు. ట్యాక్స్ కట్టి ఏడు వందల కోట్లు విలువైన భూమి కొట్టు కొనుక్కోగలడా? పోనీ మార్కెట్ వాల్యూ అంత అయితే రిజిస్ట్రేషన్ వాల్యూ కనీసం ఒక మూడు నాలుగు వందల కోట్లైనా ఉంటుందిగా. అంతంత కోట్లు పెట్టి భూములు కొంటే తెలియకుండా ఉంటుందా, బయటకు రాకుండా ఉంటుందా? వందల కోట్ల ఆస్తిపరుడా ఆయన లీగల్గా కొనుక్కోవడానికి? అది ఒక డౌట్. మరోవైపు ఈ రీతు చౌదరి కూడా స్పందించింది, నాకు శ్రీకాంత్కి సంబంధం లేదు, ఏదో రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి భూమిలో సంతకం పెట్టమంటే పెట్టా, నా పేరిట భూమి కొంటున్నారనో ఏమో నాకు తెలియదు, ఏడాది నుంచి నేను అతనికి దూరంగానే ఉంటున్నా, ఒకసారి పని ఉంది అని చెప్పి మే మేమిద్దరం కలిసి ఉంటున్నప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పని ఉంది సంతకం పెట్టాలి అంటే కేవలం నేను వెళ్ళి సంతకం పెట్టానే తప్ప ఇంకేమీ నాకు తెలీదు.
ఈ వ్యవహారంలో నాకేమీ సంబంధం లేదు అని ఆమెకు ఆమె తప్పించుకున్నారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ భూమి మాది కాదు, ఆ ఫోటోలు మావి కాదు, ఇది ఇవన్నీ కూడా తప్పుడు ఆరోపణలు అని వాళ్ళు ఎక్కడా చెప్పాల. ఒక ఆయనేమో అది లీగల్ సంపాదన అని చెప్తున్నాడు, ఈమెమో మాకు నాకు సంబంధం లేదు, వెళ్ళి సంతకం పెట్టమంటే పెట్టాను, ఫోటో దిగమంటే దిగాను అని చెప్తుంది. సో దాంతో వీళ్ళు వీళ్ళు ఇచ్చిన వెర్షన్తో వీళ్ళు ఇంకొంచెం గట్టిగా ఇరుక్కుపోయారు అనమాట. అయితే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా సెటిల్మెంట్లు జరిగాయి, చాలా తప్పుడు వ్యవహారాలు జరిగాయి. కాబట్టి దీన్ని ఎవరు కూడా అనుమానాస్పదంగా చూడట్లా, జరిగే ఉంటుందిలే, వైసీపీ ఉన్నప్పుడు చాలా జరిగాయిగా, ఇది జరిగే ఉంటుందిలే అని అనుకుంటున్నారు. సో యాజ్ ఆఫ్ now ఇప్పుడు వరకు ఈ స్కామ్ విషయంలో మనకు వచ్చిన అప్డేట్స్ ఏమిటంటే, అప్పుడు సబ్ రిజిస్ట్రార్గా ఉన్న అధికారి సీఎం గారికి లేఖ రాయడం, సీఎం గారు ప్రస్తుతానికి ఇంటర్నల్గా విజిలెన్స్ ఎంక్వైరీ చేయించడం, ప్రాథమికంగా ఈ స్కామ్ జరిగినట్టు ధృవీకరించడం, ఆ విషయం బయటకు పొక్కడం, వీళ్ళు వివరణించుకోవడం, ఇవన్నీ లాజికల్గా చూస్తే తప్పు జరిగినట్టే కనిపిస్తోంది, స్కామ్ జరిగినట్టే కనిపిస్తోంది. కాకపోతే లీగల్గా దీన్ని ప్రూవ్ చేయాలన్నా, లేదా అక్కడ వాళ్ళని అరెస్ట్ చేయాలన్నా, వాళ్ళని చట్టబద్ధంగా దోషులుగా నిరూపించాలన్నా కొంచెం టైం పడుతుంది. ఈ ప్రాసెస్కి ప్రభుత్వం సీరియస్గా అన్వేషించాలి, ప్లస్ అక్కడ ఎఫ్ఐఆర్ నమోదు అవ్వాలి, ఆ ఎఫ్ఐఆర్ మీద వీళ్ళందరికీ నోటీసులు ఇవ్వాలి, వీళ్ళందరూ రావాలి, ఇదంతా టైం పడుతుంది అనమాట. సో ముందు మన వరకు చెప్పుకుంటే వాళ్ళు తప్పు చేసినట్టు దొరుకుతున్నారు ఒక రకంగా. Thank you.